నమస్తే, SR7TV news కి స్వాగతం. సికింద్రాబాద్ ఉప్పర్పల్లిలో హెల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు స్థాపకుడు కాకుమాను లూర్దు జ్యోతి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఉప్పర్పల్లి ఆఫీస్ నందు చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ల సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంజీవ్ నాయుడు విచ్చేసి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు సూచనలు, సలహాలు అందించారు. కార్యక్రమంలో జ్యోతి మాట్లాడుతూ ఈ చారిటీలో రిజిస్ట్రేషన్ చేసి 3 సంవత్సరాలు పూర్తి కావచ్చిందని, ఇప్పటి వరకు 100 కార్యక్రమాలకు పైగా వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలకు అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంజీవ్ నాయుడు తెలిపిన సూచనలు, సలహాలు భవిష్యత్తులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయుటకు దోహదపడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రేమలత, కొండలరావు, జగదంబ, లావణ్య, కె ప్రవీణ్, ఉషా, దీప తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV news, Medchal జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పేట్లు కొండారావు.
అయితే వీళ్ళు ఎవరికి హాని చేయరు.
ట్రెజరర్ మాత్రం లావణ్య, లేచి నించమ్మా. ఇగో లావణ్య మేడ్చల్ ఈ అమ్మాయిని నేను ట్రెజరర్గా ఈ అమ్మాయిని ఎన్నిక చేశాను.
అలా కదా, ఒకటి వినండి, వినండి, వినండి.
ఎందుకంటే
ఇప్పుడు ముందు మీరంతా కూర్చొని మీరు డిసైడ్గా మోనోపల్లి పోవద్దు, మోనోపల్లి పోవద్దు, పోవద్దు. ఆమె ట్రెజరర్ కనుక అబ్బాయి ఎవడు పోతారు ఈ మాట్లాడితే అయ్యప్పలు ఉన్నారు. మామూలుగా అప్పట్లో మేము చదువుకున్న పుస్తకాల్లో అందగాడు ఈ రోజుల్లో శోభన్ బాబు ఎట్లా ఉన్నాడు, ఆ రోజుల్లో అయ్యప్ప అందగాడు అన్నమాట అప్పట్లో. ఇప్పుడు అందగాడు అంటే ఈ లోపల మానవ రూపేణ ఎవడు అటు అడవిలో పోతూ పెట్టాలి బాబు అనుకుంటున్నాను. నువ్వు ఇటే తిరగాలి, క్షేమంగా అనుకో, నువ్వు ఇటే తిరగాలి బిడ్డ అనుకుంటావు. అంటే బాగా ఆశీర్వదించి నువ్వు వీడు ఏం కోరుతున్నారు, అమ్మ పంట బాగా పండాలి, డబ్బులు బాగా రావాలి, నువ్వు సిటీ పోయి బతకాలంటాడు. నువ్వు సిటీ పోతే నాకు దాన్ని పెట్టేది ఎవడరా?
ఉషా.
నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, సోదరు సోదరులకి, సార్లకి అందరికీ ధన్యవాదాలు. ఎల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్కి ఇక్కడికి మేమందరం మీటింగ్కి సమావేశానికి హాజరయ్యాము. ఎల్ టాటా మనీ అది కాకుమాను జ్యోతి అక్కగారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాము. ఈమె చేసిన సేవలు చాలా ఉన్నాయి. తను కష్టపడి అసలు మేము కూడా చేయలేము. ఎంత కష్టపడుతుంది, ఎంత ఎనర్జీగా వెళ్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది. మమ్మల్ని రమ్మంటే మీకు మేము రావాలంటే కూడా మేము నీ లేక మేము చేయలేము అక్క అని ఎన్నోసార్లు అన్నాను. కానీ అట్లా రావాలి చేయాలని అసలు చాలా ఎంతమందికి సేవ చేసింది. ముందుకు వెళ్ళి బట్టలు పంచడం కానీ, పేదవాళ్ళకి భోజనాలు కానీ, హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకి వాళ్ళకి అందుబాటులో లేకుంటే వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు అందించింది. ఎన్నో సేవలు చేసింది. తను ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఫండ్స్ కూడా వసూలు చేయలేదు. తన సొంత మనీతోటి పెట్టి కష్టపడి మమ్మల్ని అందరిని కూడా మీరు కూడా వచ్చి చేయండి, సేవలు చేయండి, అందరూ మనం కలిసి చేస్తే ఒక కట్టుగా ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. మీరు అందరు రండి, అందరు సహకారం రావాలని అన్నది మేము కూడా సంతోషంగా అందరం వచ్చి చేయండి. Thank you.
నేను ముందు
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను టాటా హేల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్లో గత 3 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. మరి మా జీడిమెట్ల ఏరియాలో కూడా చాలా అనాథాశ్రమాలకి నేనే వెళ్ళి అక్కడ బాధ్యత వహిస్తూ మన జ్యోతి మేడం గారు చెప్తూ ఉంటే భోజనం కానీ, లేకపోతే బట్టలు కానీ, ఇంకా దుప్పట్లని, తర్వాత బెడ్, ఇంకా వారికి కావాల్సినవి అన్నీ కూడా నేనే, ఆ జ్యోతి మేడం లేకపోయినా కూడా నేను వెళ్ళి ఆ సంస్థ తరఫున మెయింటైన్ చేస్తూ 3 సంవత్సరాల నుంచి కూడా మెయింటైన్ చేస్తూ ఇంతవరకు ఆ బాధ్యతల్లో మేము కూడా భాగస్థులమై ఉన్నాము. మరి ఇక నుంచి మా బాధ్యత మాతో జ్యోతి గారితో కూడా మేము బాధ్యతగా పనిచేయటం గాను, అలాగే మీ వంతు సహకారంగా మీరు కూడా ట్రస్ట్కు కావలసిన సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు ఆనంద్ మురళి. నేను దేవరియాంజల్ గ్రామం నుంచి వచ్చాను. అమ్మ చారిటబుల్లా అమ్మకు తోడుగా ఉండి
అమ్మలకు హేల్ టాటా మనీ చారిటబుల్ trust.
చారిటబుల్ ట్రస్ట్కు నేను సేవ చేయడానికి ముందుకు వచ్చాను. మేడంతో, జ్యోతి మేడంతో పాటు ఉండి ఇంకా ప్రతి ఒక్క సేవలో పాల్గొని ముందుకు తీసుకెళ్తాను. మా గ్రామంలో కూడా మేడంను తీసుకెళ్ళి చాలా కార్యక్రమాలు చేసేది ఉన్నది కనుక ఇంకా చెప్పడం కంటే చేసి చూపిద్దామనేసి అనుకుంటున్నాను.
Thank you.
ఈ సమయం ఇచ్చినందుకు thank you.
ఈ ట్రస్టు గత 3 సంవత్సరాల నుంచి చాలా వైభవపరితంగా నడుస్తుంది. పేదవాళ్ళకి అందుబాటులో ఉంటున్నారు వీళ్ళు, చాలా ఆనందదాయకము. తర్వాత ఈ ట్రస్ట్ కొంత ఫండు తక్కువగా ఉన్నది కాబట్టి అందరూ ఫండ్ వేసుకొని వివిధ ప్రాంతాల్లో కూడా ఈ ట్రస్టు నడవటానికి మెయిన్ కారణం అంటే పేదలు అనేక సమస్యలతో ఆకలి సాగుతూ ఉంటున్నారు. వాళ్ళకందరికీ ఈ ట్రస్టు చాలా హెల్ప్గా ఉంటుందని ఇప్పుడే నేను విన్నాను. కాబట్టి ఈ ట్రస్ట్ మున్ముందుకు నడవాలి. తర్వాత అనేక పెద్ద పెద్ద సంస్థలు కూడా ఈ ట్రస్ట్కి తన యొక్క లాభదాయకులను కనీసం 1% ఇచ్చేసి వీళ్ళని ప్రోత్సహిస్తున్నట్టే ఈ ట్రస్ట్ ముందుకు నడుస్తుంది, పేదవాళ్ళకి అండదండగా ఉంటుంది. అనేక ఈ ట్రస్టులో కానీ ఆఫీసుల్లో కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ వీళ్ళకి ఫండ్ ఇస్తారని వీళ్ళకి తోడుగా ఉంటే వీళ్ళ ద్వారా అనేక మంది పేద ప్రజలు ప్రాంతాలు కూడా బాగుపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ట్రస్ట్కు అన్ని రకాల మనుషులు కూడా ఉండి మున్ముందుకు నడిపించడానికి ఆస్కారం ఉంది. అందుచేత ప్రతి ఒక్కడు ఈ ట్రస్ట్ నెంబర్లు తనంత కృషితో ఒక పోరాట ఉద్యమం లాగా తీసుకొని దీన్ని ముందుకు నడిపిస్తున్నట్టయితే అనేక ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో అందుచేత దీన్ని నేను హెల్ టాటా మనీ ట్రస్ట్ను నేను చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది. ప్రోత్సాహకాలు కూడా నా వంతు కృషి కూడా నేను అందిస్తానని వీళ్ళకి ప్రామిస్ చేస్తున్నాను.